హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనం చూస్తున్న recipe Sunday special mutton biryani. Sunday వచ్చిందంటే అందరూ బిర్యానీ అనేది చేసుకుంటూ ఉంటారు కదండి. నేనైతే మీకు ఈరోజు మటన్ బిర్యానీ ఎలా చేయాలో నేను మీ మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. సేమ్ రెస్టారెంట్లో మనం తింటాం కదా, టేస్ట్ అయితే అలానే ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ వీడియో చూస్తూ మీరైతే ఇంట్లో ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం కావాల్సినవి ఏంటి అంటే, నేనైతే ఒక గ్లాస్ బియ్యంతో చేస్తున్నానండి బిర్యానీ అనేది. ఫస్ట్ ఒక గ్లాస్ బియ్యం తీసుకుని వాష్ చేసుకుని, మీరు ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోసేసుకుని దాంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ముందుగానే ఒక వన్ అవర్ ముందుగానే నానబెట్టుకుని ఉంచుకుంటే సరిపోతుంది. దీనికోసం ఇప్పుడు నేనైతే ఇది హాఫ్ కేజీ మటన్ అండి. ఇది ఫస్ట్ ఈ మటన్ అయితే మనం వాష్ చేసుకుని పెట్టుకుందాము. ఇలా మటన్ తీసుకుని ఫస్ట్ మీరు వాష్ చేసుకున్న తర్వాత మటన్ అయితే మనం మ్యారినేట్ చేసుకుందాము. దీన్ని ఒక బౌల్లో తీసుకుని ఫస్ట్ లెమన్ వేసుకోవాలి. లెమన్ వేసుకున్న తర్వాత దీంట్లోకి మనము అల్లం చిన్నులపాయ పేస్టు, అలానే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలానే ధనియాల పొడి, గరం మసాలా, కారము, బిర్యానీ మసాలా ఇవన్నీ వేసుకుని ముందుగానే మనం మ్యారినేట్ చేసి పెట్టుకుంటే మనకి మటన్ అనేది మనకి ముక్కలకు అన్నిటికీ పడుతుందండి. అలానే ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకుని మీరు ముందుగా ఇలా మ్యారినేట్ చేయటం వల్ల మనకి మటన్కి అన్ని ముక్కలకి అన్నిటికీ మనం వేసుకున్న స్పైసెస్ అనేవి పడతాయి. అలానే దీంట్లోకి ఒక two to three table spoon పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. పెరుగు అనేది మీరు గట్టి పెరుగు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. మీరు ఫస్ట్ ఇలా మొత్తం మ్యారినేట్ చేసేసి ఫోర్ టు ఫైవ్ అవర్స్ మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని కనుక మీరు మనం బిర్యానీ కనుక చేసుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుందండి. అప్పటికప్పుడు కలుపుకొని చేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగా రాదు. అందుకని చెప్పి మీరు ఆఫ్టర్నూన్ అలా చేసుకోవాలి అంటే మార్నింగే మీరు మటన్ తీసుకొచ్చేసేసి క్లీన్ చేసుకుని ఇలా మ్యారినేట్ చేసుకుని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫోర్ టు ఫైవ్ అవర్స్ తర్వాత మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. అలానే దీంట్లోకి కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకుని పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని మూత పెట్టేసేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. చెప్పాను కదా, ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే మనము దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇలా మనం పక్కన పెట్టేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఫస్ట్ మనం కుక్కర్లో అయితే దీన్ని ఉడకపెట్టుకోవాలండి. ఎందుకంటే మనకి మటన్ అనేది మనకి మామూలుగా డైరెక్ట్గా దమ్ బిర్యానీ చేసేసుకోవడానికి మటన్ అనేది కుక్ అవ్వదు కదా. అందుకని చెప్పి ఇలా ఒక కుక్కర్ తీసుకుని దాంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మీరు మనం ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదా, ఆ మటన్ అయితే ఈ కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలండి. మటన్ అనేది మనకి అందరికీ ఒక డౌట్ ఉంటుంది కదా, మటన్ అనేది మనకి ఉడకదు అనని, పీసెస్ అనేవి సరిగ్గా ఉడకదు అనని. దానికోసం మీరు ఒక వన్ టేబుల్ స్పూన్ షుగర్ కనుక వేస్తే మీకు మటన్ అనేది సాఫ్ట్గా ఉడుకుతుందండి. మీరు ఇలా ఒకసారి చేసి చూడండి, మీకే తెలుస్తుంది మటన్ అనేది ఎంత సాఫ్ట్గా ఉడుకుతుంది అనేది. ఇలా సిమ్లో పెట్టుకుని మీరు ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఈలోపు మిగిలిన ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఆనియన్స్ తీసుకుని కట్ చేసి పెట్టుకుని ఒక ప్యాన్లో ఒక వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుని మనం ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఉల్లిపాయలు అయితే మనము బాగా మనము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకోవాలండి. మనం డైరెక్ట్గా అయితే ఉల్లిపాయల్ని వేసుకోవడం కన్నా బాగా బ్రౌన్ కలర్లో వస్తే మనకి బిర్యానీకి అయితే బాగుంటుందండి. చూసారు కదా, మనకి మటన్ని అయితే ఉడికిపోయింది కదా. నేను చెప్పిన ఈ టిప్తో మీకు మటన్ అనేది మీకు పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. చూసారు కదా, ఇలా అంటే మనకి సేమ్ చికెన్ కనుక మనకి ఎంత సాఫ్ట్గా ఉంటుందో సేమ్ మటన్ కూడా మనకి అంత సాఫ్ట్గా అయిపోతుంది. కొంతమంది అయితే పపాయా పేస్ట్, రా పపాయా పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేస్తారు. దానికన్నా మీరు ఇలా షుగర్ యాడ్ చేయండి. చూసారు కదా, మనం ఉల్లిపాయలు అయితే అలా ఫ్రై అవ్వాలి. తర్వాత ఇలా బిర్యానీ మసాలా దినుసులన్నీ తీసుకుని ఒక ప్యాన్ తీసుకుని దాంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మనం ఈ బిర్యానీ దినుసులన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ వేసుకుని ఒక two to three minutes fry చేసుకున్న తర్వాత జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఇలా జీడిపప్పు కూడా వేసుకుని ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం పుదీనా వేసుకుని ఫ్రై చేసుకున్నాక ఇందాక మనం కుక్ చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదా, ఆ మటన్ అయితే దీంట్లోకి మనం యాడ్ చేసేసుకోవాలండి. ఇలా మటన్ కూడా యాడ్ చేసుకుని ఇందాక మనము ఆనియన్స్ని ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే ఇప్పుడు మనం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేయటం వల్ల మనకి మటన్ బిర్యానీ టేస్ట్ అనేది బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలా నేను చూపించిన విధంగా వీడియోలో చూపించినట్టు మీరు ఇంట్లో ట్రై చేయండి. మీకు సేమ్ మనం రెస్టారెంట్కి వెళ్ళి తింటాం కదా, అలానే ఉంటుంది టేస్ట్ అనేది. ఇలా మీరు అంతా వేసేసుకుని సిమ్లో పెట్టుకుని దీన్ని అయితే కుక్ అవనిద్దాం. మనం చెప్పింది నేను దమ్ బిర్యానీ కదా. ఈలోపు ఇంకో ప్యాన్లో వాటర్ తీసుకుని ఇలా బిర్యానీ మసాలా దినుసులు అన్నీ వేసుకుని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఈ సాల్ట్ కూడా వేసుకుని అలానే పుదీనా కొత్తిమీర కూడా వేసుకుని మనం వాటర్ని అయితే బాయిల్ చేసుకోవాలండి. మీరు ఒకసారి ఇంట్లో ఇలా చేసుకుని మీ పిల్లలకి కానీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి. మనం బయటికి వెళ్ళి తిందాము అని మాత్రం అసలు అడగరండి. మూత పెట్టేసేసి ఇలా మనకి వాటర్ బాయిల్ అవనివ్వాలి. ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత దీంట్లోకి మీరు వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తే మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. అలానే ఒక హాఫ్ లెమన్ ఇది కూడా వేసుకుని మీరు కనుక బిర్యానీ చేస్తే కనుక బయట మనకి రెస్టారెంట్లో రైస్ కూడా పొడవుగా వచ్చి పొడి పొడిలాడుతూ ఉంటుంది కదా, అందుకని చెప్పి మీరు ఆయిల్ నిమ్మకాయ కూడా కంపల్సరీ యాడ్ చేస్తే మీకు సేమ్ అలానే వస్తుందండి. ఎక్కడ కూడా మీకు ముద్ద ముద్ద అవ్వదు. ఇలా మనం ఇందాక నానపెట్టుకుని పెట్టుకున్నాం కదా బియ్యంను, దాంట్లో వాటర్ అన్ని వంచేసేసుకుని ఈ బియ్యం అయితే మనం దీంట్లో యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకుని మీరు ఒకసారి మొత్తం బియ్యాన్ని మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. పద్దాక మిక్స్ చేశారు అంటే కనుక మనకి రైస్ అనేది పొడవుగా రాదు. అందుకని చెప్పి మీరు బియ్యం వేసిన తర్వాత ఒకసారి మీరు దీన్ని కలుపుకుంటే సరిపోతుంది. మీకు నేను చూపిస్తాను మనం కలపకుండా మనకి బియ్యం ఎలా కుక్ అవుతుంది అనేది. ఇలా మీరు వదిలేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మీరు ఇలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకు రైస్ మనకి పర్ఫెక్ట్గా నైంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుందండి. ఇలా రైస్ అనేది పైకి వచ్చేస్తుంది కదా, అలా వచ్చేంత వరకు మీరు దాన్ని కుక్ చేసుకుని ఇలా లేయర్ లాగా వేసేసుకుని పైన ఇలా కొంచెం పుదీనాను అలానే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, అలానే ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుని దమ్ ప్రాసెస్ లాగా మీరు పైన ఒక టవల్ కానీ ఏదో ఒకటి పెట్టుకు పెట్టుకుని ఇలా మీరు కవర్ చేసేసుకుని దీని ఒక మీడియం ఫ్లేమ్లో ఫార్టీ మినిట్స్ మీరు కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మటన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. మనం బయటకు వెళ్ళి తెచ్చుకుని తినటం కన్నా ఇంట్లో అయితే మనము హెల్తీగా టేస్టీగా స్పైసెస్ కూడా మనకు కావాల్సినట్టు యాడ్ చేసుకుంటాం కదా. వావ్, మూత తీసి చూస్తే చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇలా తీసేటప్పటికి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన మటన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది అండి. మీరు తప్పకుండా ఒకసారి నా వీడియో చూస్తే ఇంట్లో అయితే ట్రై చేయండి. అలానే మీరు raita, ఆనియను, లెమన్ కర్రీ కూడా పెట్టుకుంటే మీకు చాలా బాగుంటుంది. లేదంటే డైరెక్ట్గా అయినా కూడా తినేయచ్చు. చూసారు కదా, ఇప్పుడు మనకి ముక్క అనేది మనకి సాఫ్ట్గా ఇలా మామూలుగా మనము చికెన్ కనుక మ్యాష్ చేస్తే ఎలా అవుతుంది, సేమ్ అలా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయింది కదా. మీరు ఒక వన్ టేబుల్ స్పూన్ షుగర్ వేస్తే సరిపోతుంది. అలా కనుక వేసి మీరు మటన్ని మనం కుక్ చేసుకునేటప్పుడు మీరు వన్ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకున్నారంటే పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. మనకి ఎక్కడా కూడా మటన్ అనేది ఉడకలేదు అనేది ఉండదు. ప్రతి పీస్ మనకి ఇలానే ఉంటుంది, అంత సాఫ్ట్గా ఉంటుంది. చికెన్ కన్నా కూడా ఇంకా సాఫ్ట్గా ఉడుకుతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. తప్పకుండా మీరు ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మీరు కనుక ఇంట్లో కనుక ట్రై చేస్తే బిర్యానీని అయితే మీరు పర్ఫెక్ట్గా చేసేయచ్చండి. మటన్ బిర్యానీ చేయాలి అంటే కనుక అందరూ అమ్మో మటన్ అనేది సరిగ్గా కుక్ అవుతుందా లేదా అనుకుంటూ ఉంటారు కదా. అలాంటప్పుడు మీరు ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మీరు కనుక చేశారు అంటే కనుక రెస్టారెంట్ కూడా వెళ్ళవసరం లేదండి. ఇంకా మీ ఇంట్లో వాళ్ళందరూ మనం ఇంట్లోనే చేసుకుందాం ఎప్పుడు అని గొడవ చేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరైతే ఒకసారి నా వీడియో చూస్తూ మటన్ దమ్ బిర్యానీ అనేది మీరు ఇంట్లో ట్రై చేయండి. మీరే చెప్తారు చాలా బాగా వచ్చింది అని. చూసారు కదా, ప్రతి ఒక్క పీసు చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయండి. దీనికోసం మనం బయటకు వెళ్ళి తినాల్సిన అవసరం ఏముంటుందండి చెప్పండి. ఇంత పర్ఫెక్ట్గా మనం ఇంట్లో చేసుకుంటే ఇప్పటి నుంచి మీరు కూడా ఇంట్లోనే ఇలా ఈజీగా మటన్ దమ్ బిర్యానీ అయితే చేసేయండి. చాలా టేస్టీగా, ఈజీగా, హెల్తీగా, అలాగే మనకు నచ్చినట్టు టేస్ట్తో విత్ స్పైసెస్ మనం కావాల్సినట్టు స్పైసెస్ యాడ్ చేసుకుంటూ మీ పిల్లలకైతే బాగా నచ్చుతుంది. మీ పిల్లలైతే మీకు ఫిదా అయిపోతారు, మమ్మీ చాలా బాగా చేసింది అని. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన మటన్ దమ్ బిర్యానీ మీరు కూడా ఈజీగా చేసేసుకోండి.
కానీ ఈ మటన్ బిర్యానీతో పాటు నేనైతే plain gravy కూడా చేశానండి. అదైతే మీకు ఈ వీడియోలోనే నేను షేర్ చేస్తున్నాను. తప్పకుండా ఒకసారి మీరు ఇంట్లో అయితే ట్రై చేయండి.
గ్రేవీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. దానికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. రెండు టమాటాలు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అల్లం చిన్నులపాయలు, అలానే దాల్చిన చెక్క, నాలుగు లవంగాయలు, రెండు యాలక్కాయలు, ఒక అంగుళం ముక్క అల్లం ముక్క, అలానే ఎండు కొబ్బరి. నేను ఇది ఎండు కొబ్బరితో చేస్తున్నాను, అదొక పావు కప్పు, అలానే నువ్వులు. ఇవన్నీ తీసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ముందుగా ఎండు కొబ్బరిని ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసుకుని పెట్టుకుని అవి వేసుకున్నాక దీంట్లోకి దాల్చిన చెక్క, లవంగాయి, రెండు యాలకులు ఇవి రెండు వేసుకుని దాంట్లోనే నువ్వులు కూడా వేసుకుని దీని ముందు ఫైన్ పౌడర్ లాగా ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దాంట్లోకి అల్లాన్ని సన్నగా కట్ చేసుకుని అల్లం ముక్కలు, అలానే చిన్నుల్లిపాయలు ఇవి రెండు వేసుకుని టమాటోల్ని రెండు టమాటోలు తీసుకున్నాం కదా, దాన్ని కూడా కట్ చేసి పెట్టుకుని ఆ కట్ చేసుకుని పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకుని దాంట్లోనే పుదీనా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇలా పుదీనా కొత్తిమీర కూడా వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని దీన్ని మనం పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి ఇది. టెన్ టెన్ మినిట్స్లో మనం biryani gravy అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం పసుపు కూడా వేసుకుని దీన్ని గ్రైండ్ చేసుకుంటే చూసారు కదా, ఇలా మనకి పేస్ట్ లాగా గ్రైండ్ అయిపోవాలి. ఇలా మొత్తం అంతా గ్రైండ్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి ఒక two to three tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి ముందుగా ఫస్ట్ మనం తిరగమాత అనేది ఏం వేసుకోమండి. దీంట్లో కొంచెం షాజీరా, అలానే దాల్చిన చెక్క ఇవి రెండు వేసుకుంటాము. ఇవి రెండు వేసుకున్న తర్వాత ఇది కొంచెం ఫ్రై అయినాక ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకుని తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకుని కరివేపాకు చిటపట అన్న తర్వాత ఇందాక మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఇప్పుడు ఆ పేస్ట్ అనేది దీంట్లో వేసేసుకోవాలి. చూసారు కదా, అంత చాలా ఈజీగా అయిపోతుంది మనకి గ్రేవీ అనేది. మనం బి బిర్యానీ అనేది చేసుకుంటూ ఉంటాము, కానీ గ్రేవీ చేసుకోవడానికి ఎక్కువ టైం పడుతుంది అని అనుకుంటాం. కానీ ఇది కరెక్ట్గా టెన్ టెన్ మినిట్స్లో మనకి ఇది ఈ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. మనము అన్నీ గ్రైండ్ చేసుకుని పెట్టుకుంటే టెన్ మినిట్స్లో మనకి ఈ గ్రేవీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. మనం అన్నీ పచ్చివే గ్రైండ్ చేసాం కదా, అందుకని చెప్పి ఆ పచ్చి వాసన పోయేంత వరకు ఫస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం ఎక్కువసేపు మీది కుక్ చేసుకోవాలి. లేదంటే కనుక మనకి ఆ పచ్చి స్మెల్ అనేది తెలుస్తూ ఉంటుంది కదా. ఇలా అంతా దగ్గర పడేంత వరకు మీరు దీన్ని కుక్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మీరు ఇలా దీన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక దీంట్లోకి స్పైసెస్ అనేవి వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్టు, అలానే టేస్ట్కి తగ్గట్టు కారము, తర్వాత ధనియాల పొడి, గరం మసాలా ఇవి రెండు కూడా వేసుకుని దీని అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము మన గ్రేవీకి కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక వన్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను.
ఇలా వాటర్ కూడా పోసుకుని ఇంకొక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మీరు మీడియం టు లో ఫ్లేమ్లో మీరు కుక్ చేసుకుంటే మనకి biryani gravy అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా ఈజీగా అయిపోయింది కదా. మనం ఎప్పుడు చేసుకుని ఉండం కదా, చాలా తొందరగా అయిపోతుంది. దీంట్లో మనం ఆనియన్ కానీ ఇదేమీ వాడలేదు, ఓన్లీ మనం ఎండు కొబ్బరితో మనం ఈ గ్రేవీ అయితే చేసుకున్నాం. చాలా టేస్టీగా ఉంది బిర్యానీలోకి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. సండే వచ్చిందంటే అందరూ చికెన్ బిర్యానీ కానీ వెజిటేబుల్ బిర్యానీ కానీ బిర్యానీ అనేది చేసుకుంటూ ఉంటాం కదా, దాంట్లోకి మీరు ఇలా biryani gravy చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. తర్వాత ఫైనల్గా దీంట్లో కొంచెం కసూరి మేతి వేసుకోండి. కసూరి మేతి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. మీ దగ్గర అది కనుక లేకపోతే స్కిప్ చేసేయండి. ఇది కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసేసుకుని, క్రీమ్ కనుక ఉంటే మీ దగ్గర అవైలబుల్గా క్రీమ్ ఉంటే క్రీమ్ కూడా వేసుకోవచ్చు, లేదు అంటే కనుక ఇలా మామూలుగా డైరెక్ట్గా అయినా తినేయచ్చు. చూసారు కదా, మనకి ఇది గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన బిర్యానీ మసాలా గ్రేవీ అయితే రెడీ అయిపోయింది కదా. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా ఒక బౌల్లోకి పెట్టుకుని పైనుంచి కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన biryani gravy అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చూస్తున్న సెకండ్ ఆనియన్ raita. ఇది చాలా సింపుల్గా ఈజీగా చేశానండి. నేనేమి దీంట్లో ఏమేమి యాడ్ చేయలేదు. పెరుగులో పెరుగు తీసుకున్నాను ఫస్ట్ ఒక బౌలు, దాంట్లోకి ఒక ఉల్లిపాయ ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకుని, తర్వాత కొంచెం కొత్తిమీరను కూడా కట్ చేసి పెట్టుకుని అవి కూడా వేసుకున్నాను. తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలానే దీంట్లో మీరు జీడిపప్పు పౌడర్ చేసుకుని అది కూడా వేసుకున్నారు అంటే కనుక టేస్ట్ అనేది బాగుంటుంది. అలా అయినా వేసుకోండి, లేదంటే కొంతమంది కీరా వేసుకుంటారు, బూందీ వేసుకుంటారు, ఎవరి స్టైల్లో వాళ్ళు చేసుకుంటారు. మేమైతే ఇలా సింపుల్గానే చేసుకుంటాం raita అనేది. ఇవన్నీ ఒకసారి వేసుకుని ఒకసారి బాగా కలిపేసేసుకుంటే ఆనియన్ raita కూడా రెడీ అయిపోతుంది. దీన్ని మీరు బిర్యానీ చేసే ముందే ఒక వన్ అవర్ ముందే దీన్ని ఇలా ప్రిపేర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అప్పుడు మనకి ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు అప్పటికప్పుడు raita చేసుకున్నారు అంటే కనుక కొంచెం టేస్ట్ అనేది బాగోదు. కొంచెం సేపు ముందుగానే చేసి ఫ్రిడ్జ్లో పెట్టారు అంటే కనుక ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో అయితే ట్రై చేయండి. చూసారు కదా, మనకి
raita అలానే plain gravy. ఇంకెందుకు లేటు, ఈ సండేకి ఇలా స్పెషల్గా mutton బిర్యానీ అలానే గ్రేవీ raita ఇంట్లో అయితే మీరు కూడా చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. హెల్దీగా అలాగే మనకు నచ్చినట్టు టేస్ట్తో విత్ స్పైసెస్, మనం కావాల్సినట్టు స్పైసెస్ యాడ్ చేసుకుంటూ మీ పిల్లలకైతే బాగా నచ్చుతుంది. మీ పిల్లలైతే మీకు ఫిదా అయిపోతారు, మమ్మీ చాలా బాగా చేసింది అని. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన మటన్ దమ్ బిర్యానీ మీరు కూడా ఈజీగా చేసేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇంకో వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.